ఇప్పటికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వం అహంకారాన్ని తగ్గించుకొని శాసనసభలో తప్పకుండా సరైన పద్ధతుల్లో ప్రవర్తించాలి. స్పీకర్ గారు మాకు అక్కడ ఎట్లాగ అవకాశం ఇస్తలేరు, ఇక్కడి నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్పీకర్ గారు కూడా తప్పకుండా సభలో ఉన్న మహిళలతో పాటు అందరి సభ్యులు ప్రధాన ప్రతిపక్షంగా మా హక్కులను కూడా కాపాడాల్సిన బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది. లేనట్లయితే ఈ రాష్ట్ర ప్రజల్లో శాసనసభ మీద కూడా గౌరవం పోద్దనే విషయాన్ని కూడా వారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రైతు రుణమాఫీ మీద చర్చ జరగకుండా ఉండేందుకే మహిళలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తుంది బీఆర్ఎస్, సీఎం సభలో మాట్లాడారు.
సీఎం సభలో ఏ ఒక్కటన నిజం మాట్లాడిందా ఇప్పటి వరకు? మీరు మొత్తం గత శాసనసభ ఈ శాసనసభ తీయండి, కేసీఆర్ని తిట్టడానికి మాత్రమే ఆయన సభకు వస్తున్నాడు తప్ప ఎప్పుడు కూడా ప్రజల సమస్య నుంచి మాట్లాడిన ప్రతి అక్షరం అబద్ధమే, మాట్లాడిన ప్రతి అక్షరం అబద్ధమే. అది వ్యవసాయ రంగం పైన అయినా, అది నీటిపారుదల రంగం పైన అయినా, అది విద్యుత్ రంగం పైన అయినా. మొన్న మొదటి రోజు మాట్లాడి నేను విషయాలు బయట పెట్టినందుకే కదా దొరికిపోయిన దొంగలాగా తప్పించుకోవడం కొరకు ఇంకో పద్ధతిలో దాడి చేసింది నా మీద. నేను సబ్జెక్ట్ మాట్లాడితే నా పైన వ్యక్తిగతమైన ఆరోపణలు చేసి ఓ ఇంగిత జ్ఞానం లేకుండా సభ నియమాలకు విరుద్ధంగా తను మాట్లాడమే కాదు, ఆ తాగుబోతున్న ఎంకరేజ్ పక్కనున్న ఎంకరేజ్ చేసి సభకు తాగొచ్చుటని కూడా ఎంకరేజ్ చేసి, ఇంకా నా సరిపోలేదు ఆయనకి మైకని పైరవి చేసి చేతగానే మాట వాళ్ళ పేరు తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఒక సీఎం హోదా ఏమైనా ఉందా? ఎన్నేళ్ళు బతుకుతాం ఇంకా కేసీఆర్ని తిట్టుకుంటా? నేను సభలనే చెప్పిన కెసిఆర్ కాలిగోటికి సరిపోరు వీళ్ళు అని, అందుకే చెప్తున్నా. ఇలా మా సబితక్కను చూసే ఉనికిపోయే మీకు, మైక్ వేయడానికి ఉనికిపోయే మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఇయ్యండి మైకు. ఎందుకు ఇన్ని గంటల సమయాన్ని వేదే వృధా చేస్తున్నారు? ఎందుకు ఇవాళ మమ్మల్ని అందరూ ఎందుకు అరెస్ట్ చేయాలి? మేము అడిగింది ఎంతసేపు? సమయం లేదట సభకు, సభా సమయం వృధా అవుతుందట. మీ చెత్త వాగుడుతున్న వృధా అవుతుంది, ప్రజలు చూస్తున్నారు. ఒక్కటంటే ఒక్కటి ఏదైనా కన్స్ట్రక్టివ్ వాళ్ళు మాట్లాడింది చూపిస్తారా? ఎవరు కావచ్చు వాళ్ళ దాంట్లో ఎవరైనా మాట్లాడింది?
వాళ్ళ ముఖానికి అది రుణమాఫీ. మేము లక్షలోపు రుణమాఫీ చేస్తేనే 16,500 కోట్లు, 17,000 కోట్లు అయింది దాదాపు. ఈయన 1.5 లక్షలు చేస్తే కూడా 11,000 కోట్లు కాలేదట, ఇంకా నిన్న 12,000 కోట్లు. అవును, రైతులు దొంగలా? పదే పదే రోడ్లెక్కిచ్చిండ్రు, గుట్టలెక్కిచ్చిండ్రు. శాసనసభలోనే చెప్పిండ్రు మా నాయకుడు కేసీఆర్ గారు ధైర్యంగా ముఖ్యమంత్రిగా, ఎస్ నేను అందరు రైతులకు ఇస్తా, చిన్న రైతు కష్టాలు చిన్న రైతుకు ఉన్నాయి, పెద్ద రైతు కష్టాలు పెద్ద రైతుకు ఉన్నాయి. స్వయంగా నా కళ్ళ ముందే మహబూబ్ నగర్ నుంచి ఒక రైతు తన పాలేరు కలిసి కూలికి వచ్చి హైదరాబాద్లో నా టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ ముందరకు వచ్చి కనిపించింది, నాకు మాట్లాడిండ్రు. వస్తే నలుగురు వచ్చిన దాంట్లో ఇగో ఈయన మా ఆసామి, మేము ముగ్గురం ఈయన జీతం ఉన్నాం, పాపం ముందుగానే అప్పు సప్పు చేసి మాకు 1,50,000 రూపాయలు చొప్పున ఇచ్చిండు. కానీ నీళ్లు లేక, పొలం పనిచేసే అవకాశం లేక ఇక్కడికి అందరం కలిసే కూలికి వచ్చినాం, ఈయన కూడా బతుకుదెరువు లేదు అని చెప్పి మా ఇంట రండి, మా గతంలో ఇక్కడ అనుభవం ఉంది, హైదరాబాద్లో పనిచేసుకుందాం రండి అని చెప్పి మేము ఈయనను కూడా తీసుకొచ్చుకున్నాం మా ఆసామి నేను చెప్పాను. అటువంటి వందల సంఘటనలు చూసింది కాబట్టి.